Hello everyone, this is Doctor Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే టాపిక్ సైన్స్ అండ్ సిమ్టమ్స్. చాలా మందికి అసలు Fibroids ఉన్నాయా లేదా అనేది కూడా తెలియదండి. అంటే వాళ్ళు యూఎస్జీ స్కాన్ చేయించుకుంటే తప్ప తెలియదు. సో Fibroids ఉన్నాయా లేదంటే మనకి ఎలాంటి ప్రాబ్లం ఉందా, లేదంటే హార్మోనల్ ప్రాబ్లం స్టార్ట్ అయిందా అనేది మనకి ఎలా తెలుస్తుంది అని అంటే సైన్స్ అండ్ సిమ్టమ్స్. అంటే మన బాడీ మనకి చెప్పే సైన్స్ అండ్ సిమ్టమ్స్ ని చదవగలిగితే మనకి ఎక్కడ ప్రాబ్లం వచ్చింది అనేది క్లియర్ గా అర్థం చేసుకోవచ్చు. సో దీంట్లో ఒకవేళ కనుక మీకు Fibroids ఉన్నాయా లేదా తెలీదు, బట్ పీరియడ్స్ లో ఇర్రెగ్యులారిటీస్ కనిపిస్తున్నాయి. ఎప్పుడు ఎలాంటి ఇర్రెగ్యులారిటీస్? పెయిన్ వస్తుంది పీరియడ్ అప్పుడు, పీరియడ్ ఎక్కువ కాలం అవుతుంది, లేదు అని అంటే 5 days అయినా కూడా ఎన్ నెంబర్ ఆఫ్ ప్యాడ్స్ అంటే number of pads soaking with blood ఎక్కువ అవుతుంది, అలా అయినా కూడా, లేదు అని అంటే ఫ్లో ఎక్కువైనా కూడా, క్లాట్స్ ఎక్కువగా పడుతున్నా, పెయిన్ ఎక్కువ వస్తున్నా, ఇలాంటి మెన్స్ట్రల్ చేంజెస్ ఏవైనా సరే Fibroids అయి ఉండొచ్చు. లేదు మెన్సెస్ తగ్గిపోయింది, స్కాంటీ అవుతుంది, ఫ్లో సరిగ్గా ఉండట్లేదు, ఇది పీసీఓడి కారణం కూడా అయి ఉండొచ్చు. సో మనం డిఫరెన్షియేటింగ్ ఫీచర్ ఏంటి అని అంటే ఎక్కువ కాలం దీర్ఘకాలంగా పీరియడ్ అయినా, లేదంటే ఎక్కువ శాతం ఫ్లో ఎక్కువైనా, క్లాట్స్ పడుతున్నా, పెయిన్ వచ్చినా, సడన్ గా నోరు నాలుక పాలిపోయి తెల్లగా అయిపోయినట్టు అయిపోయినా, ఎనేమియా ఉన్నా కూడా ఇవన్నీ ఫైబ్రాయిడ్ కి కారణాలండి. సో మెన్స్ట్రల్ చేంజెస్ తో పాటు పెయిన్ ఉంటుంది, పెయిన్ తో పాటు ప్రెషర్ సిమ్టమ్స్ ఉంటాయండి. సో డిపెండింగ్ అపాన్ ఎక్కడ ఫైబ్రాయిడ్ ఉంది అంటే ఫైబ్రాయిడ్ ఎక్కడ లొకేట్ అయింది, యాంటీరియర్ గానా అంటే యూట్రస్ తీసుకుంటే ఎక్కడ లొకేట్ అయింది అన్న దాన్ని బట్టి మనకి ప్రెషర్ సిమ్టమ్స్ ఉంటాయి. కొన్ని కొన్నిసార్లు ఫైబ్రాయిడ్ రెక్టమ్ మీద మనకి ప్రెషర్ పడుతుంది. అలా రెక్టమ్ మీద ప్రెషర్ పడినప్పుడు కాన్స్టిపేషన్ ప్రాబ్లం రావడం, లేదంటే డిఫికేట్ చేసినప్పుడు మోషన్ పాస్ చేసినప్పుడు విపరీతమైన నొప్పి రావడం, లేదంటే కొంచెం బ్లడ్ పడడం, కాన్స్టిపేషన్ ఉండడం, ఇలాంటివన్నీ ఉంటాయి. ముందుకు ప్రెషర్ కనుక పడుతుంటే యూరినరీ ట్రాక్ మీద యూరిన్ పాస్ చేసినప్పుడు నొప్పి ఉండడం, కొంతమందికి సివియర్ గా ఒక రకమైన మంట నొప్పితో స్టార్ట్ అవ్వడం, ఇట్లాంటివి ఉంటాయి. ఇవన్నీ కూడా ప్రెషర్ సిమ్టమ్స్ ఏనండి. ఎనేమియా కూడా చెప్పాను, ఎక్కువ కాలంగా బ్లీడింగ్ అవుతే మనకి హెచ్బి పర్సెంటేజ్ అనేది పడిపోతుంది, ఐరన్ నిల్వలు అనేవి పడిపోతాయి, దానివల్ల ఎనేమియా వచ్చే ఛాన్స్ ఉంటుంది. రీప్రొడక్టివ్ అండ్ ఆబ్స్టెట్రికల్ ప్రాబ్లమ్స్ అంటే ఒకవేళ కనుక మీరు ఫైబ్రాయిడ్ తో సఫర్ అవుతూ ఉంటే, if you are married person, pain during intercourse అనేది కూడా ఉంటుంది. డిస్పారియూనియా కూడా కొంతమందిలో ఉంటుంది. అది ఎలాంటి ఫైబ్రాయిడ్ అనే దాన్ని బట్టి సిమ్టమాటాలజీ అనేది ఉంటుందండి. ఒకవేళ పెడంకిలేటెడ్ సర్వైకల్ లోపలికి దిగుతుంది అని అంటే పెయిన్ డ్యూరింగ్ ఇంటర్ కోర్స్ కూడా ఉండొచ్చు. అది కాకుండా ఒకవేళ ఫైబ్రాయిడ్ యూట్రైన్ క్యావిటీ లోపల పెరుగుతుంది అని అనుకుంటే మాత్రం, సబ్ మ్యూకోజల్ గా పెరుగుతుంది అంటే మాత్రం ఖచ్చితంగా ప్రెగ్నెన్సీ అప్పుడు ప్రాబ్లం అవుతుంది, కన్సీవ్ అవ్వడానికి ప్రాబ్లం అవుతుంది, ఒకవేళ కన్సీవ్ అయిన బేబీ పెరగడానికి కూడా ప్రాబ్లం అవుతుంది. సో కొన్ని Fibroids ఉంటే కన్సీవ్ అవ్వచ్చు, కొన్ని Fibroids ఉంటే కన్సీవ్ అవ్వలేం. సో ఇట్లాంటి ఆప్షన్స్ కూడా మనకి Fibroids లో ఉంటాయి. ఎలాంటి Fibroids ఉంటే కన్సీవ్ అవ్వలేము, ఎలాంటి Fibroids ఉంటే కన్సీవ్ అవ్వచ్చు. ప్రెగ్నెన్సీ అండ్ Fibroids కూడా మనకి నెక్స్ట్ ఆన్గోయింగ్ టాపిక్ ఉందండి.
So keep in touch. మీరు కనుక ఫైబ్రాయిడ్తో సఫర్ అవుతూ ఉంటే, లేదంటే ఎలాంటి ఫీమేల్ రిప్రొడక్టివ్ ప్రాబ్లమ్స్ అయినా సఫర్ అవుతూ ఉంటే, లేకపోతే ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నట్టు హార్మోనల్ చేంజెస్ అంటే నీరసంగా ఉండడం, జుట్టు ఊడిపోవడం, రోజంతా నిద్ర పట్టడం, అంటే రోజంతా నిద్రగా ఉండడం, నైట్ నిద్ర పట్టకపోవడము, యాక్నే రావడము, వెయిట్ గెయిన్ అయిపోవడము, ఒళ్ళంతా నీరు పట్టడం, ఇట్లాంటి కండిషన్స్తో కనుక మీరు సఫర్ అవుతూ ఉంటే ఫిడికస్ హోమియోపతి ఒక్కసారి ట్రై చేయండి. ఇక్కడ మనకి online consultation and offline consultation రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఆఫ్లైన్ కన్సల్టేషన్ ఒకవేళ మీరు దగ్గరలో ఉంటే మాత్రం వచ్చి ఆఫ్లైన్ కన్సల్టేషన్ తీసుకోవచ్చు. అలా కాకుండా మీరు నియరెస్ట్ బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర లేకపోతే ఆన్లైన్ లో మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. ఆడియో కన్సల్టేషన్ అవైలబిలిటీ ఉంది అండ్ వీడియో కన్సల్టేషన్ అవైలబిలిటీ అనేది ఉంది. వన్స్ కన్సల్టేషన్ అయ్యాక మాకేమైనా ఇన్వెస్టిగేషన్స్ కావాలంటే మీకు తెలియజేస్తాము. మీ దగ్గర ఆల్రెడీ ఉన్న ఇన్వెస్టిగేషన్స్ ఏమైనా ఉంటే కూడా మాకు షేర్ చేయొచ్చు. వన్స్ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్కి మీకు మెడిసిన్ అనేది డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది, కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే 3 to 4 business days time పడుతుందండి. యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days time పడుతుంది. అక్రాస్ the globe ఎక్కడున్నా 4 to 8 business days అనేది టైం పడుతుంది. మీరు కనుక మాతో కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ చూపించిన నెంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ మాకు చేయండి. ఇంకా ఫిడికస్ గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇచ్చిన Website www.fidicus.com ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక ఫీమేల్ ప్రాబ్లమ్స్ సఫర్ అవుతూ ఉంటే Fibroids కానివ్వండి, ఎండోమెట్రోసిస్ కానివ్వండి, ఎడినోమయోసిస్ కానివ్వండి, సిస్ట్లు కానివ్వండి, పీసీఓడిస్ కానివ్వండి, లేదు అని అంటే హార్మోనల్ ఫ్లక్చుయేషన్ స్టార్ట్ అయ్యాయి అంటే జుట్టు ఊడిపోతుంది, వెయిట్ గెయిన్ అయిపోతున్నాను, పొట్ట చుట్టూ మనకి ఫ్యాట్ వచ్చేసింది, రోజంతా నిద్రగా ఉంటుంది, నైట్ ఏమో నిద్ర పట్టట్లేదు, హెయిర్ ఫాల్ అయిపోతుంది, యాక్నే అయిపోతుంది, కలర్ తగ్గిపోతున్నా, ఇట్లాంటి హార్మోనల్ చేంజెస్ స్టార్టింగ్ స్టేజెస్లో కూడా హోమియోపతిక్ మెడికేషన్స్ తీసుకోవడం వల్ల మీకు మంచి రిజల్ట్ ఉంటుంది అండ్ ప్రోగ్నోసిస్ కూడా గుడ్ అవుతుంది. అంటే మంచి ప్రోగ్నోసిస్కి మనం వెళ్ళొచ్చు. సో ఇట్లాంటి కండిషన్స్ ఉంటే మాత్రం మీరు కనుక క్యూర్ కోసం వెతుకుతుంటే Fidicus homeopathy is the answer అండి. ఎందుకు ఫిడికస్ని చూస్ చేసుకోవాలి? ఎందుకంటే Fidicus stands for highest chance of health. ఇక్కడ మనం 3 ప్రిన్సిపల్స్ షూర్గా పాటిస్తాం. ఒకటి, అసలు వీడియో చేయడానికి కారణమే ఎక్కువ ఫైబ్రాయిడ్ కేసెస్ మనకి మంచి సక్సెస్ రేట్ రావడం, సో గుడ్ సక్సెస్ రేట్ ఒకటి. సెకండ్, ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, అంటే ఒక గ్రే ఏరియా లేకుండా పేషెంట్కి డాక్టర్కి మధ్యలో మంచిగా మీకు ప్రోగ్నోసిస్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం, ఏ ఆప్షన్ బెటర్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. థర్డ్, పర్సనల్ కేర్. మీకుండే డౌట్స్ని మేము ఎంత శ్రద్ధగా తీసుకుంటున్నామంటే దాని గురించి మనం వీడియోస్ కూడా చేసి రిలీజ్ చేస్తున్నాం. సో మీకుండే ప్రతి డౌట్ని మనం క్లియర్ చేయడం జరుగుతుంది. సో పర్సనల్ కేర్ కూడా ఫిడికస్లో చాలా బాగుంటుంది. మీరు కనుక క్యూర్ కోసం వెతుకుతూ ఉంటుంటే Fidicus homeopathy is the answer. Thank you.
Fidicus Homeopathy.